శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను రైతులు పాటించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. తద్వారా రైతులు అధిక దిగుబడులు పొందాలని కోరారు. త్రిపురారం మండలం కంపసాగర్లోని కృషి విజ్ఞాన కేంద్రంలో మండల వ్యవసాయ అధికారులు, వ్యవసాయ విస్తరణ అధికారులకు నిర్వహించిన ఒకరోజు శిక్షణ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లాలో పత్తి ప్రధాన పంటగా ఉందని, అధికారులు పత్తి పంట సాగులో ఎదురయ్యే ఇబ్బందులు, మెలకువలను శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు తీసుకొని వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలో రైతులు ఆలోచించినట్లయితే ఇంకా అధిక సాంద్రత కలిగిన దిగుబడులు సాధించవచ్చని అన్నారు. కాగా పత్తి సాగులో కేవీకే శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో గత సంవత్సరం రెండు వేల ఎకరాలలో పత్తి సాగు చేసి రైతులు రెట్టింపు దిగుబడులు సాధించడం జరిగిందని, దీన్ని దృష్టిలో ఉంచుకొని శాస్త్రవేత్తల సూచనలు, సలహాలు పాటిస్తే పత్తితో పాటు ఇతర పంటలలో కూడా అధిక దిగుబడులు సాధించవచ్చని అన్నారు. రానున్న సంవత్సరం జిల్లాలో ముప్పై వేలు, నలభై వేలు ఎకరాలలో పత్తి సాగుకు ప్రోత్సహించాలని కోరారు. దీంతో అధిక సాంద్రత పత్తి పండించినట్లయితే వారిని చూసి మరికొంతమంది రైతులు ముందుకు వస్తారన్నారు. ప్రతి నెల ఇలాంటి శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులకు సూచించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ అమలు చేస్తున్న పథకాలు జిల్లాలో బాగా అమలు చేస్తున్నందున ఆమె అధికారులను అభినందించారు. సాంకేతికత విస్తృతపరిచే విషయంలో ఎప్పటికప్పుడు శాస్త్రవేత్తలు, అధికారులు అప్డేట్ కావాల్సిన అవసరం ఉందని అన్నారు. నూతన పంటలు, పంటల మార్పిడితో ఎక్కువ దిగుబడులు సాధిస్తున్న ప్రోగ్రెసివ్ ఫార్మర్లను క్షేత్రస్థాయిలో రైతులను ప్రదర్శనకు తీసుకువెళ్లి చూపించి వారు కూడా అధిక దిగుబడులు సాధించేందుకు కృషి చేయాలన్నారు. కాగా కంపసాగర్ కేవీకేలో విత్తన ఉత్పత్తి, సమీకృత వ్యవసాయం, వ్యవసాయ పనిముట్లను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. కాగా ప్రతి సంవత్సరం కేవీకేలో వంద ఎకరాలలో విత్తనోత్పత్తిని చేసి మేలైన విత్తనాలను రైతులకు అందిస్తున్న విషయం తెలిసిందే. జిల్లా వ్యవసాయ అధికారి Shravan, K V K senior scientist doctor Srinivasulu, A R S head doctor Lingaiah, doctor Ramulamma, horticulture research centre head Rajagoud తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.